ఊబకాయం. ప్రస్తుత ఆధునిక సమాజంలో చాలామందికి ఊబకాయం సమస్య ప్రధానంగా మారింది. ఆహార అలవాట్లో వచ్చిన మార్పులు కానీ పని కంటే స్మార్ట్ వర్క్స్ అలవాటు అవ్వడం కారణం ఏదైనా బరువు పెరగడం అనేది సర్వసాధారణం అయిపోయింది. పెరిగిన ఆ బరువు తగ్గడం అంత సులభమైన పని కాదు. ప్రత్యేకించి కొందరు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తున్నా, డైట్ ఫాలో అవుతున్నా బరువు తగ్గలేరు. ఈ కారణంగా బరువు తగ్గలేనేమో అని చాలామంది నిరాశపడుతుంటారు. బరువు తగ్గించుకునే ప్రయత్నాలు కూడా మానుకుంటారు. అలా చేయకూడదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. పట్టుదలతో బరువు తగ్గడంపై శ్రద్ధ పెట్టాలని, ఫిట్నెస్ కోసం వ్యాయామం చేయడం కొనసాగించాలని సలహా ఇస్తున్నారు. ముఖ్యంగా బరువు తగ్గపోవడానికి కొన్ని ప్రధాన కారణాలు ఉండొచ్చు. అవేంటో తెలుసుకుందాం. బరువు తగ్గడానికి బాడీ కరిగించగల దానికంటే తక్కువ క్యాలరీలు తీసుకోవాలి. శరీరం కరిగించలేనంత ఎక్కువ క్యాలరీలు తీసుకుంటే బరువు తగ్గడం ఎప్పటికీ సాధ్యం కాదు. ఎక్సర్సైజ్ క్యాలరీల్ని బర్న్ చేయడంలో కీలక పాత్ర పోషిస్తోంది. బరువు తగ్గాలనుకునే వారు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. వ్యాయామం చేస్తున్నాం కదా అని ఎక్కువ క్యాలరీలు తీసుకోకుండా జాగ్రత్త పడాలి. అలా కాకుండా వ్యాయామం చేస్తూనే క్యాలరీస్ రిచ్ ఫుడ్స్ తరచూ తీసుకుంటే ఫలితాలు కనిపించవు. బరువు తగ్గడం కోసం క్యాలరీలు తగ్గించడమే కాదు, ఆ క్యాలరీలు క్వాలిటీ why ఉండాలి. తీసుకునే ఆహారం అసమతుల్యతో ఉంటే బరువు తగ్గే ఛాన్స్ సన్నగిల్లుతుంది. చాలా వరకు పిండి పదార్థాలు లేదా అనారోగ్యకరమైన కొవ్వులు ఎక్కువగా తీసుకుంటే అది బరువు తగ్గడాన్ని అడ్డుకుంటుంది. అందుకే ఆహారం సమతుల్యంగా ఉండాలి. ఈ విషయంలో అవసరమైతే పోషకాహార నిపుణులు లేదా డైటీషియన్ను ఫాలో అవ్వాలి. కొన్నిసార్లు నిర్దిష్ట ఆరోగ్య సమస్యల వల్ల బరువు తగ్గడం దాదాపు అసాధ్యంగా మారుతోంది. హార్మోన్ల అసమతుల్యత, థైరాయిడ్ సమస్యలు, ఇన్సులిన్ నిరోధకత లేదా కొన్ని మందులు బరువు తగ్గడం కష్టతరం చేస్తాయి. ఇలాంటి అనారోగ్యాలు ఉండవచ్చని భావిస్తే డాక్టర్ని కలవటం ఉత్తమం. అలాగే బరువు తగ్గడానికి తగినంత విశ్రాంతి, రికవరీ అనేది చాలా ముఖ్యం. ఓవర్ ట్రైనింగ్ తీసుకోవడం, తగినంత నిద్ర లేకపోవడం వల్ల హార్మోన్ల పనితీరు అస్తవ్యస్తంగా తయారవుతోంది. మానసిక శారీరక ఒత్తిడి పెరిగిపోతుంది. కాబట్టి రోజు కంటి నిండా నిద్రపోవాలి. శరీరానికి తగినంత విశ్రాంతినివ్వాలి. ధ్యానం లేదా యోగా వంటి ఒత్తిడివి తగ్గించి చేస్తే పాజిటివ్ మూడ్ థింకింగ్ పెంచుకోవాలి. బరువు తగ్గడం వెంటనే సాధ్యం కాదు. బరువు తగ్గడం కోసం క్రమం తగ్గకుండా వ్యాయామం చేయాల్సిన అవసరం ఉంది. కార్డియో, స్ట్రెంగ్త్ ట్రైనింగ్, ఫ్లెక్సిబిలిటీ వంటి రకరకాల వర్కౌట్స్ చేయడం ద్వారా మెరుగైన ఫలితాలు పొందొచ్చు. తీవ్రత, వ్యవధి లేదా ఫ్రీక్వెన్సీని పెంచడం ద్వారా బరువు త్వరగా తగ్గడం సాధ్యమవుతోంది. జీవక్రియను పెంచడానికి, క్యాలరీస్ని బర్న్ చేయడానికి హై ఇంటెన్సిటీ ఇంటర్వెల్ ట్రైనింగ్ లేదా పవర్ఫుల్ వర్కౌట్స్ కూడా ప్రయత్నిస్తే మంచిది.